అందరికీ నమస్కారం. మరో 2 రోజుల్లో తులారాశి వారికి ఈ వ్యక్తి వల్ల మరణం అనేది సంభవించబోతోంది. ఈ చిన్న పని చేసి మీరు ఈ మరణం నుంచి తప్పించుకోవచ్చు. మరింతకు మరో 2 రోజుల్లో తులారాశి వారికి ప్రమాదం అనేది ఎలా ఏర్పడబోతోంది? అసలు తులారాశి వారికి రాబోయే రోజులలో ఎలా ఉండబోతోంది? మరి వాళ్ళు ఏ పని చేయటం ద్వారా ఈ ప్రమాదం నుంచి తప్పించుకుంటారు? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. తులారాశి. ఈ తులారాశి చిత్తా నక్షత్ర 3, 4 పాదాలు, స్వాతి నక్షత్ర 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్ర 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి వారిని తులారాశి జాతకులు అని చెప్పని అంటారు. ఈ యొక్క తులారాశి వారు ఎక్కువ శాతం మిశ్రమమైనటువంటి ఫలితాలు వీరి యొక్క జాతకంలో గోచరిస్తూ ఉన్నాయి. వీరు ఊహించని విధంగా అనుకున్న పనులు నిదానంగా పూర్తవుతాయి. ఈ రాశివారు ఎలాంటి అవమానాలకు తావు లేకుండా ఆధ్యాత్మికంగా వెళ్ళడానికి సరైన మార్గాలను ఎంపిక చేసుకుని ముందుకు వెళ్తారు. మరి అలాంటి ఈ తులారాశి వారు జీవితంలో అనేక క్లిష్టమైన రంగాలకు మీరు చాలా శ్రద్ధ పెట్టి పనిచేయటం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఈ తులారాశికి 6వ ఇంట్లో రాహువు, 7వ ఇంట్లో కుజుడు, 5వ ఇంట్లో శని మరియు 8వ ఇంట్లో బుధుడు, గురువు, సూర్యుడు మరియు శుక్రుడు, 12వ ఇంట్లో కేతువుతో పాటు గ్రహ ప్రభావాలనేవి ముఖ్యమైనవి. ఈ తులారాశి వారి యొక్క కెరియర్ని పరిశీలిస్తే వీరికి అనేకమైనటువంటి అవకాశాలు, సవాళ్లు మిశ్రమంగా వీరికి రాబోతున్నాయని చెప్పి చెప్పబడుతోంది. 7వ ఇంట్లో శని యొక్క స్థానం 8వ ఇంటిపై దాని ప్రభావాన్ని చూపిస్తోంది. ఇది మీ వృత్తి జీవితంలో గణనీయమైనటువంటి మార్పుల్ని సూచిస్తోంది. ఇంకా మీరు ఎటువంటి మార్పుల్ని అనుభవించకుంటే లేదా ఇంకా ఉద్యోగాలు మారకపోతే మీ కెరియర్ కొత్త మలుపు తిరిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా విద్యార్థుల్ని గనక మనం ఇప్పుడు చూసినట్లయితే మీ రాశితో సంబంధం ఉన్నటువంటి శని 5వ ఇంట్లో ఉండడాన్ని గమనించటం ముఖ్యం. ఈ ప్లేస్మెంట్ విద్యాపరమైనటువంటి సవాళ్లని కలిగిస్తోంది. క్రమశిక్షణను పెంపొందించడం ద్వారా మీలో అంటే ఈ యొక్క తులారాశి వారిలో నేర్చుకోవాలి అనేటటువంటి అభిరుచి అనేది చాలా లోతుగా ఉంటుందన్నమాట. ఇంకా కొత్త తెలుసుకోవాలి అనేటటువంటి ఆకాంక్ష ఎక్కువగా ఉంటుంది. విద్య విజయాన్ని నిర్ధారించడానికి మీ కోర్స్ వర్క్ మీరు సమయాన్ని వెచ్చిస్తూ ఉంటే కనుక ఖచ్చితమైనటువంటి షెడ్యూల్ని ఏర్పాటు చేసుకుని మీరు కొంచెం కష్టపడితే కనుక ఖచ్చితంగా మీరు కావలసినటువంటి రిజల్ట్ చూడగలుగుతారనమాట. ఇక కుటుంబం విషయానికి వచ్చినట్లయితే సాధారణంగా సానుకూలంగా ఉంటాయి. అయినా కూడా వృద్ధ కుటుంబ సభ్యులు అంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క శ్రేయస్సు గురించి చాలా వరకు కూడా మీరు ఆలోచించాలి. వారికి ఆందోళన అనేది లేకుండా చూసుకోవడం మీ ముఖ్యమైనటువంటి పనిగా చెప్పుకోవచ్చు.
మీ ప్రత్యేక శ్రద్ధను మీరు చాలా వరకు వాళ్ళ మీద పెట్టాలన్నమాట. ముఖ్యంగా రెండవ ఇంటిని పాలించేటటువంటి కుజుడు ఏడవ ఇంట్లో ఉంటాడు. ఇది మొత్తం కుటుంబాన్ని ప్రభావితం చేసే మీ జీవిత భాగస్వామి నుండి అప్పుడప్పుడు కోపాన్ని కూడా మీకు వచ్చేటట్టుగా చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం మీరు సంయమనం పాటించండి. ఇక ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి వారికి ఒక వ్యక్తి వల్ల చాలా పెద్ద ప్రమాదం అనేది జరగబోతోంది. మరి ఆ వ్యక్తి వల్ల ఎలాంటి ప్రమాదం జరుగుతుంది అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. విదేశాలలో విద్యార్థులు చదువుకోవడానికి వెళ్ళేటప్పుడు 1కి 2 సార్లు మీరు విదేశాలకు వెళ్తున్నప్పుడు చెక్ చేసుకుని వెళ్ళాలి అని చెప్పి చెప్పబడుతోంది. ఎందుకంటే ఈ విదేశాలకు వెళ్ళేటటువంటి విషయంలో తులారాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఒకరి చేతిలో మోసపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు విదేశ విద్యార్థులు చదువుకోవటానికి వెళ్ళేటప్పుడు మీకు ఎవరైనా తారసపడి మీరు విదేశాలకు వెళ్ళడానికి కావలసినవన్నీ మేము చేసి పెడతామని చెప్పి చెప్పినప్పుడు మీరు వాళ్ళెవరు ఏంటి అనే విషయాలను గ్రహించుకున్న తర్వాత మాత్రమే వారిని నమ్మడం కానీ మీకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వాళ్ళకి ఇవ్వడం కానీ చేయండి. లేని పక్షంలో మీరు ఎవరిని నమ్మకండి. దీనికి కారణం జ్ఞానాన్ని ప్రసాదించే గురువు ఇంట్లో రాహువు ఉండడమే. ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యపరంగానే మీరు చాలా పెద్ద దెబ్బ తినబోతున్నారు. మరి అది ఎలాగనేది మనం తర్వాత తెలుసుకుందాం. మీరు ఆహారపు అలవాట్లు చాలా వరకు కూడా మార్చుకోవటం మంచిది. వ్యాపారం, తినుబండారాల వ్యాపారాలలో కల్తీ జరిగే అవకాశాలున్నాయి. ప్రస్తుతం ప్రపంచమంతా కూడా కల్తీ రాజ్యం వెళ్తోంది. అధికారుల నుండి కొంత ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈఎన్టీకి సంబంధించిన ఇబ్బందులు ఎదురవుతాయి. మానసికంగా స్ట్రెస్ తీసుకోకుండా ఉండడం ఆరోగ్యానికి మంచిది. మోకాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు, పాదాలు, వెన్నెముక నొప్పులు బాధిస్తాయి. జీర్ణకోశ సంబంధమైన సమస్యలు కూడా తలెత్తుతాయి. ఆరోగ్య ఆహార నియమాలను పాటించాలి. అరుగుదల తక్కువగా ఉంటుంది. ప్రాథమిక స్థాయిలో ఉన్న విద్యార్థులు అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఉన్నత స్థాయి విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితం ఆశించిన విధంగా ఉంటుంది. వృత్తిపరంగా స్థాన చలనాలు అనేవి ఉన్నా మారకుండా ఉండడం మంచిది. అంటే ఉద్యోగస్తులు ఎవరైనా వారు చేస్తున్నటువంటి ఉద్యోగంలో వేరే చోటికి మారాలి అని చెప్పని అనుకున్నా మీరు ప్రస్తుతం ఉన్న సమయంలో మారకుండా ఉండడం మంచిది. ప్రస్తుత పరిస్థితులు అనుకూలంగా లేకపోవటం వల్ల పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమం అని చెప్పబడుతోంది. తక్కువ వ్యవధిలో ఎక్కువ ఆలోచన చేయకుండా ముఖ్యమైన విషయాల మీద మాత్రమే దృష్టి కేంద్రీకరించడం వలన ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. అయితే ఆర్థిక పరంగా కొంత సానుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నా రుణ సంబంధమైన విషయాల్లో రుణాలు చేయకుండా ఉండడం మంచిది. అప్పుల జోలికి వెళ్తే వేసుకోవడానికి జోళ్లే లేకుండా పోతాయనేలా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ద్వాదశ రాశుల వారి కన్నా కూడా ఈ రాశి వారికి ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి సరైన సమయం. మంత్రసిద్ధి లభించడానికి సాధనకు సరైన కాలం. అన్నదానాలు, సేవా కార్యక్రమాల్లో విరివిగా పనిచేస్తున్న వారికి అనుకూల కాలం.
కెమెరాల ముందు వెనక పనిచేస్తున్న వారికి సరైన కాలమని చెప్పవచ్చు. మంచి ప్రాజెక్టులు లభించి ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. మీ ప్రతిభకు ప్రశంసలు, సన్మానాలు కూడా దక్కుతాయని చెప్పుకోవచ్చు. మెడికల్ రంగంలో ఉన్నవారు కొంతవరకు మీరు చేసే వృత్తి వ్యవహారాల్లో గతం కన్నా ఎక్కువ సమయం కేటాయించాల్సి వస్తుంది. హార్డ్ వర్క్, హార్డ్ అవర్స్లో పనిచేసే సందర్భాలు రావచ్చు. అన్నింటికీ సిద్ధపడి ఉండాలి. దీనికి కారణంగా రాహు 6వ స్థానంలో ఉండడమే కారణం. నూతన గృహం తీసుకునే వారికి అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎంతో కాలంలో స్వగృహ కల నెరవేరేటటువంటి కాలం అని చెప్పొచ్చు. సొంత ఇంటిని ఎలా అయినా పొందుకోవాలి, ఎలా అయినా సొంతలు కట్టుకోవాలని ప్రతి మనిషికి ఉంటుంది కదా. ఆ కల నెరవేరుతుంది. ఎంతో కాలంగా ఉన్నటువంటి ఆ కలని నెరవేర్చుకునే టైం మీకు దగ్గరకు వచ్చేసిందని చెప్పుకోవచ్చు. కొంత ఆలస్యమైనా కూడా మీరు మీకు నచ్చిన విధంగా సొంత ఇంటి కల నెరవేర్చుకుంటారు. మీ అభిరుచికి అనుగుణంగా గృహ నిర్మాణం లేదా గృహాన్ని ఏర్పాటు చేసుకుంటారు. వివాహం కాని వారికి శుభ ఫలితాలు ఉంటాయి. సరైన సమయంలో అవివాహితులకు వివాహం జరిగే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రయత్న లోపం లేకుండా ఉంటే తప్పకుండా సానుకూల ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆదర్శవంతమైన మనసుతో ఎంతో శ్రమించి ఒక పునర్వివాహం జరగడానికి కారణమవుతారు. మగపిల్లల పెళ్లి విషయం పెను సమస్యగా మారుతుంది. దానికి కారణంగా ఒకటని చెప్పలేం. వారి జాతక లోపం కావచ్చు, ఆడపిల్లల దొరక్క, ఇతరితర విషయాల వలన వివాహ జాప్యం అవడం పరిపాటిగా తయారవుతుంది. ఇక ఈ యొక్క తులారాశి వారికి రాబోయేటటువంటి మరో 2 రోజుల్లో ఒక వ్యక్తి వల్ల మీరు మరణిస్తారు. అంతటి ప్రమాదం జరుగుతుంది అని చెప్పబడుతోంది. మరి ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు అలా జరుగుతుంది అనేది చూసేద్దాం. ఇందాక మనం చెప్పుకున్నాం ఆరోగ్య విషయంగానే మీరు ఇబ్బంది పడబోతున్నారు అని. ఎందుకంటే అంతటి ప్రమాదం అనేది మీ దరిదాపుల్లోకి వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. మీరు మంచి స్నేహితుడిని నమ్ముతారు. ఆ స్నేహితులు మీరు వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనప్పటికీ మీరు పనిచేసేటటువంటి ప్రదేశంలో మీకున్నటువంటి ఒక మంచి స్నేహితుడిని నమ్మి మీరు ఒక గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా వాళ్ళ మాటని పట్టుకుని ఎంతకైనా వెళ్ళిపోయేటటువంటి ఆలోచన చేస్తారు. అలా వెళ్ళేటటువంటి సమయంలోనే మీరు ఊహించనటువంటి పరిస్థితులు అనేవి మీరు ఎదుర్కొంటారు. వాళ్ళు ఇంటెన్షనల్గా చేయరు, కానీ మీకు ఇష్టం లేకపోయినా, మీరు బయటకు వెళ్లే పరిస్థితి లేకపోయినా రమ్మని చెప్పి మిమ్మల్ని బలవంతం చేయటం వల్ల, అంటే ఆ టైం అనేది అలా తోసుకురావడం వల్ల వాళ్ళ రూపంలో ఆ మృత్యు అనేది మీ దగ్గరలోకి వచ్చే సూచనలు ఉన్నాయన్నమాట. సో వాళ్ళు రమ్మని అనడం, తప్పని పరిస్థితుల్లో మీరు బయటకు వెళ్ళడం, అది లాంగ్ జర్నీ కావచ్చు, అంటే మీరు ఉండేటటువంటి ప్రదేశంలోనే కావచ్చు, బయటకు వెళ్లాల్సిన పని లేకుండా ఒక్కొక్కసారి బయటకు వెళ్ళి రావటం వల్ల కావచ్చు. మొత్తానికైతే మీకు స్నేహితులతో బయటికి వెళ్ళిన తర్వాత మాత్రమే ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి. సో మీరు ఎక్కువ శాతం స్నేహితులతో బయటకు వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా మీ స్నేహితులు కాకుండా మీకు శత్రువులుగా ఉన్నటువంటి వారు కూడా స్నేహం చేస్తున్నారు గత కొంతకాలంగా అనిపించి వాళ్ళతో బయటకు వెళ్లాల్సి వచ్చినా కూడా వెళ్ళకండి. ఎందుకంటే ప్రమాదం అనేది రోడ్డు ప్రమాదం రూపంలోనే మీకు ఎదురు చూస్తూ ఉంది, పొంచి ఉంది. కాబట్టి దాని నుంచి తప్పించుకోవాలంటే మీరు లాంగ్ జర్నీస్ కానీ, లేకపోతే అనవసరమైనటువంటి జర్నీస్ కానీ చేయకుండా ఉండడం మంచిదని చెప్పి చెప్పబడుతుంది. ఇన్కేస్ ఒకవేళ ఈ ప్రమాదం కానీ జరిగిందా మృత్యు మిమ్మల్ని కబళించేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ ప్రమాదం నుంచి బయటపడటం కోసం మీరు చేయవలసింది ఏంటి అంటే, ముఖ్యంగా చెప్పాలి అంటే గురు, శని, కేతువులకు పరిహారాలు చేయటం మంచిది. శని పరిహారాలు ఏంటంటే ప్రతిరోజు కానీ ప్రతి శనివారం కానీ శని పూజ, శని స్తోత్ర పారాయణం లేదా శని మంత్ర జపం, హనుమాన్ చాలీసా లేదా హనుమాన్ స్తోత్ర పారాయణం, శారీరక లోపాలున్న వారికి, అనాథలకు, వృద్ధులకు సేవ, శారీరక శ్రమ చేయటం మంచిది. గురు పరిహారాలు ఏంటంటే ప్రతిరోజు లేదా ప్రతి గురువారం గురుస్తోత్ర పారాయణం లేదా గురుమంత్ర జపం, గురువుల్ని పెద్దల్ని గౌరవించడం, విద్యార్థులకు సహాయం చేయడం. కేతు పరిహారాలు ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం కేతు మంత్ర జపం లేదా కేతు స్తోత్ర పారాయణం, గణపతి స్తోత్ర పారాయణం మంచిది. పరిహారాలతో పాటుగా దైవం పట్ల భక్తి, ధర్మం పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. మంచి ఆలోచనలు, మంచి కార్యాలు చేయాలి. ప్రతికూల పరిస్థితుల్లో ఓపికగా, ధైర్యంగా ఉండాలి. ఇవి గనక మీరు పాటించగలిగితే ఖచ్చితంగా వచ్చేటటువంటి ప్రమాదం నుంచి బయటపడగలుగుతారు. ముఖ్యంగా తులారాశి వారు బయటకు వెళ్లకుండా, జర్నీస్ చేయకుండా, దూరంగా అంటే లాంగ్ జర్నీస్ చేయకుండా ఉండడం మంచిది అని చెప్పి చెప్పబడుతోంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.